హాయ్ అండి, ఈరోజు మీకు చూపించే వంటకం appadapu puta వడియాల్లాగా వేయించుకుంటారన్నమాట. వీటి కోసం ముందుగా సోలెడు మినపగుళ్ళు, ఒక తులం తెల్ల మిరియాలు, ఈ రెండు కలిపి పిండి పట్టించుకోవాలన్నమాట. ముందుగా మినపగుళ్ళు మిరియాలు మరపట్టించుకున్నాక ఇలా జల్లించుకోవాలన్నమాట. మరపట్టించుకున్నప్పుడు ఇంకో జాగ్రత్త ఏం తీసుకోవాలంటే అది ఒకసారి దులిపి మన పిండి జల్లించమనాలన్నమాట. బీ పిండి కానీ ఇంకేదన్నా పట్టాక ఈ పిండి పడితే సరిగ్గా రావు appadapu puta. కావున మిషన్ ఒకసారి దులిపిచ్చి మనం పిండి పట్టించుకోవాలి. పిండి జల్లించాక రెండు పెద్ద స్పూన్లు శనగపిండి కలపాలన్నమాట. అందులో సోలెడు పిండికి నేను లెక్క చెబుతున్నానండి. సోలెడు మినపగుళ్ళకి రెండు పెద్ద స్పూన్లు శనగపిండి వేసి కలుపుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం సోడా ఉప్పు, రెండు వేసి అలా కలుపుకోవాలి. ఉప్పు కూడా చాలా లైట్గా, సోడా ఉప్పు కూడా కొంచెం అన్నమాట, ఎక్కువ అక్కర్లేదు. అలా వేసి జాగ్రత్తగా కలుపుకోవాలండి. ముందే ఒక్కసారిగా నీళ్ళు పోసేసుకోకూడదు. ఈ పిండి కనుక నీళ్ళు ఎక్కువైనాయి అనుకో, మళ్ళీ పిండి కూడా కలపడానికి ఏ ఏమీ కలపకూడదు కదా, అందుకని కొంచెం కొంచెంగా పోసుకోవాలి. మళ్ళీ రోట్లో వేసి కూడా తొక్కుతారు కదా, అప్పుడు ఇంకా జిగురు వచ్చిద్ది అనమాట. అందువల్ల ఇప్పుడే జాగ్రత్తగా కలుపుకోవాలి. సోలెడు మినపగుళ్ళ అప్పడపోతకి ఒక గంట గంటన్నరలో మొత్తం అయిపోతుందండి చేయటం. కలిపేవాళ్ళు కాకుండా ఇంకా ఇద్దరు ఉంటే సరిపోతుందన్నమాట. ఇవి ఒక రోజులోనే ఎండిపోతాయి, రెండో రోజు అవసరం లేదు. కావాలంటే కొంతసేపు పెట్టుకోవటం, కానీ ఒక రోజులోనే ఎండిపోతాయి అన్నమాట. మళ్ళీ కొంచెం చాలదని లైట్గా ఉప్పు కూడా వేసారు. మళ్ళీ అదే రోజు ఎండబెట్టి అదే రోజు డబ్బాలో పోసేసుకోవచ్చు అనమాట. అయితే ఒకటికి నాలుగు అవుతాయండి appadapu puta. అంటే మనం ఒక కొలత ఏ కొలత తీసుకున్నామో ఆ కొలతకి నాలుగు రెట్లు vadiyalu అవుతాయి అన్నమాట. ఇంకా పైపెచ్చు నూనె కూడా ఎక్కువ లాగదు, చాలా తక్కువ లాగిద్ది అన్నమాట. వడియాల్లో నూనె తక్కువ లాగే vadiyalu వేయంటే appadapu puta. ఇది పిండిని అట్లా బాగా గట్టిగా కలిపి అట్లా గట్టిగా కొడతా ఉండాలన్నమాట. చపాతీ పిండి వీటికి ఎట్లా గట్టిగా అట్లా కలుపుతారో అలా కలపాలన్నమాట. చూడండి ఎలా కొడుతున్నారో, రౌండ్గా వచ్చేసింది ఇప్పుడు. చాలా కొంచెం పిండి కలపటం కుదిరితే ఇంకా appadapu puta వచ్చేసినట్టే. లైట్గా నూనె రాసుకొని రోట్లో కూడా వేసి ఒకసారి కొడుతున్నారు. అప్పుడు ఏంటంటే మృదువుగా వస్తాయి అని చెప్పి, పిండి మృదువుగా వస్తుందని చెప్పి అట్లా కలిపాక కూడా మళ్ళీ కొడుతున్నారన్నమాట.
ఎక్కువ పిండి అయితే రోట్లో నూరటం ఎక్కువసేపు పడుతుంది. ఇది కొంచెం పిండే కాబట్టి అంతా ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. మామూలుగా ఎక్కువ పిండి అయితే ఒక పావు గంట అలా తొక్కాలి. పిండి లీలగారు బాగా కలిపారండి, అందువలన appadapu puta కూడా బాగా వచ్చింది. పక్కింటి కోటేశ్వర ఆంటీ కూడా దగ్గరుండి కలిపించారన్నమాట. పల్లెటూరులో ఏంటంటే టౌన్లో అయినా ఉండొచ్చు, కానీ పల్లెటూరులో ఏంటంటే ఒకరికొకళ్ళు అనుకొని సరదాగా చేస్తారు. కలిస్తే ఎక్కడైనా ఒకటేనండి. అదే సంగతి. పక్కన మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే vadiyalu పెడతాం సరదాగా ఉంటుందన్నమాట. చూడండి ఎట్లా వేసి కొడుతున్నారు రోట్లో. మెత్తగా దూదిలాగా అవుతుందన్నమాట పిండి. కొంచెం పిండి కాబట్టి దీనికి మేము తడిగుడ్డ కప్పలేదండి. ఎక్కువ పిండి అయితే ఏంటంటే బొచ్చులో పెట్టుకున్నాక పిండి ఆరిపోకుండా తడిగుడ్డ కప్పి ఉంచుతారంట. కొంచెం కొంచెం తీసుకొని చేస్తారు. వీటిని పాముల్లాగా బారుగా చేసుకొని చిన్న చిన్న ముక్కలు తుంచుతా రేకుల మీద ఏలుతో బొట్టనలతో బొట్టు పెట్టినట్టుగా అంటారన్నమాట. ఇదిగో ఈ రేకులు ఇవి మిల్లులో ఉంటాయండి, ఎక్కడన్నా దొరికిన తీసుకోవచ్చు. ఉండే చుక్కలు చుక్కలుగా ఉన్న జల్లెడే. వాటిని ఇట్లా చెక్కపేట మీద కొద్దిగా నూనె రాసుకొని ఒకసారి రాస్తే సరిపోతుంది అనమాట. అట్లా పాముల్లాగా చేసుకుంటారు. పాములాగా చేసుకొని కొంచెం కొంచెం చిన్న మొగ్గలుగా తుంచుకోవాలి. రౌండ్గా బాల్స్లా కాకుండా బారుగా వచ్చేట్టుగా కొంచెం తుంచుకోవాలి. మీకు చూపిస్తానండి. వాటిని బొట్టు పెట్టినట్టుగా రేకుల మీద అంటే అట్లా వచ్చేస్తామంటే తీసి చక్కగా తీసి అట్లా ఎండబెట్టుకుంటారు. ఏంటంటే ఇద్దరు ముగ్గురు, ఒకళ్ళు పాములు చేయటం, ఒకళ్ళు మొగ్గలు తుంచటం, ఒకళ్ళు వాటి మీద అంటం, అట్లా జరిగిద్ది అన్నమాట. ఆ పేపర్ మొత్తం ఎండబెడతారు ఒక్కొక్కటి విడివిడిగా. చూడండి అదొకటి కొంచెం చూడండి మెల్లగా అట్లా అంటే సరిపోతుంది. ఒకటి రెండు సార్లు అంటే అదే కుదురుతుందండి. ఫస్ట్లో కుదరదు, తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. అది అట్లా లేపాలన్నమాట. అట్లా లేపితే వచ్చేస్తాయి. పిండి కరెక్ట్గా కలిసేస్తే చాలన్నమాట. తెలిసిన వాళ్ళ దగ్గర ఒకసారి చూస్తే చాలండి, మనకు వచ్చేస్తుంది. లేదా చేయగలిగిన వాళ్ళు ఇది చూసైనా చేసేసేయచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయండి appadapu puta. పిండి ఒకటి హడావుడిగా కలపకూడదండి, నిదానంగా మెల్లగా కలుపుకుంటే ఇంకా తర్వాత అంతా నీట్గా చక్కగా వచ్చేస్తాయి. మాటలు చెప్పుకుంటా చక్కగా చేసేసాం, గంటలు అయిపోయినాయండి. మా చిన్నప్పుడైతే పది మంది కలిసి చేసేవాళ్ళు అన్నమాట. మాండు అంటే ఇప్పుడు మనం సోళ్ళు చేసాం కదా, నాలుగు సార్లు పిండి కలుపుకొని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు పది మంది కూర్చొని చేసేవాళ్ళు. అప్పట్లో ఈ టీవీలు ఉండేవి కాదు కదా, ఈ vadiyalu వీటితో పచ్చలతో ఎండాకాలం అంతా కాలక్షేపం చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం తగ్గిపోయిందిలేండి అంతమంది కూర్చొని కూర్చొని చేయటం అదనమాట. అయిపోయింది. అవే మొగ్గలు, అవి కూడా ఎక్కువ ఎక్కువ తుంచుకోకూడదండి, ఆరిపోతాయి అన్నమాట. అందుట్లో మనం చేసేది ఎండాకాలంలో కదా, మంచి ఎండాకాలంలో చేయాలి. అప్పుడు ఏంటంటే రెండు గంటల్లో ఎండిపోతాయి. ఇట్లా ముగ్గులు తెంచేస్తూ ఉంటే సరిపోతుంది అన్నమాట. చాలా ముగ్గురు ఉండాలండి, ముగ్గురు ఉంటే తొందరగా అయిపోతాయి. ఇది సంగతి. ఓకే అండి, ట్రై చేస్తారు కదా మీరు కూడా.